మాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో తెరకెక్కే సినిమాలు చాలా వరకు స్పెషల్గానే ఉంటాయి. అక్కడ డైరెక్టర్స్ వర్క్కు అన్ని భాషల్లో ఫ్యాన్ బేస్ ఉంటుంది. రీసెంట్గా Sandeep Pradeep, సూరజ్, షరఫుద్దీన్ లీడ్ రోల్స్ మను స్వరాజ్ Padakkalam Movie ని తెరకెక్కించారు. Supernatural Fantasy కామెడీ జోనర్లో మూవీని రూపొందించారు. గత నెలలో థియేటర్స్లో రిలీజ్ అయిన ఆ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది. జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగులో కూడా అందుబాటులోకి వచ్చింది. దీంతో టాలీవుడ్ మూవీ లవర్స్ చూస్తున్నారు. సోషల్ మీడియాలో రివ్యూస్ చేస్తున్నారు. మరి Padakkalam Movie పబ్లిక్ టాక్ ఎలా ఉందంటే, స్టోరీ లైన్ ఇదే. ఇద్దరు ప్రొఫెసర్స్, నలుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చుట్టూ పడక్కలమంతా తిరుగుతుంది. ప్రొఫెసర్ షాజీ సూరజ్ విద్యార్థుల డిమాండ్ మేరకు హెచ్ఓడీగా మారుతాడు. కానీ అది మరో ప్రొఫెసర్ రంజిత్ షరఫుద్దీన్ కు ఇష్టం ఉండదు. దీంతో పపర్ పవర్స్తో కాలేజీలో అందరి ముందు షాజీని నెగటివ్గా చూపిస్తాడు. అప్పుడు స్టూడెంట్స్ ఆ సీక్రెట్ తెలుసుకోవాలనుకుంటారు. అప్పుడే రంజిత్ బ్యాగ్లో ఓ పాత బాక్స్ కనిపెడతారు. కానీ ఓపెన్ చేయలేరు. అప్పుడు పవర్స్ గురించి తెలుసుకోవాలనుకున్న గ్యాంగ్కు వింత అనుభవం, సమస్యలు వస్తాయి. మరి చివరకు ఏం జరిగింది? రంజిత్ దగ్గర ఉన్న బాక్స్ సీక్రెట్ ఏంటి అనేది పూర్తి సినిమా. అయితే Padakkalam Movie ఆడియన్స్ను ఫుల్ నవ్విస్తూ థ్రిల్ చేస్తుందని సినీ ప్రియులు చెబుతున్నారు. బాక్స్ విషయానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, స్టూడెంట్స్ గ్యాంగ్ ఫుల్ కామెడీ పండిస్తారని కామెంట్లు పడుతున్నారు. సీక్రెట్ కోసం తెలుసుకునేందుకు చేసిన ప్రయత్నాలు మెప్పిస్తాయని నెట్టింట రివ్యూస్ ఇస్తున్నారు. లాజిక్స్ కోసం కాకుండా ఫన్ కోసం సినిమా చూడాలని చెబుతున్నారు. క్లైమాక్స్ రొటీన్కు భిన్నంగా ఉంటుందని అంటున్నారు. లవ్ స్టోరీ నేపథ్యంలో వచ్చిన సీన్స్ హార్ట్ టచింగ్ అని అంటున్నారు. గ్రాఫిక్స్ ఎక్కువ లేకుండా సింపుల్గా బాగుందని, ఎలాంటి అసభ్యకర కంటెంట్ లేదని, ఫ్యామిలీతో చూసే మూవీ అని చెబుతున్నారు. ముఖ్యంగా క్యాస్టింగ్ అంతా బాగా నటించారని, మను స్వరాజ్ తన మార్క్ చూపించారని కొనియాడుతున్నారు.